ఒకటి అడుగు పై లేపు.
మొత్తానికి అయితే విత్తనాలు అయితే నాటబోతున్నాం మేము. ఇప్పుడు ఏ విత్తనాలు తెచ్చామో చూపిస్తాను చూడండి. బుజ్జి చెప్పి చూడండి, ఏదో చెప్పమా?
మనం ధనియాలు,
ఉండు ఉండు ఉండు, నీకు కెమెరా కెమెరా తిప్పి చూపిస్తా చూడండి.
టమాటా చెట్లు,
ఏది ఏదైతే టమాటా, ఈ టమాటా విత్తనాలు,
ఇగో టమాటా విత్తనాలు. ఏంటి చెప్పుకో, కాకరకాయ
కాకర విత్తనాలు. ఓకే, కింద చూపి.
బాగా కారం పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి గోంగూర, గోగులు,
గోగులు,
చుక్కకూర. చుక్కకూర కాదు, ఇదిగో ఆకుకూర.
పాలకూర, ఇది పాలకూర,
నాకు తెలియదు కానీ ఐడియా లేదు అది, ఆ విత్తనాలు నాకు తెలీదు.
ఇది పాలకూర,
దోశ, దోసకాయ,
ఇదేం దోసకాయ,
ఇది పొట్లకాయ, సొరకాయ.
పొట్లకాయ కాదు సొరకాయ, ఇదేం సొరకాయ,
ఇది చిక్కుడు. ఏం చిక్కుడుకాయలు,
ఇదేమో చిక్కుడుకాయలు రంగేసారు, ఆ మందు కలిపారు ఒకటి.
అవి కూడా చిక్కుళ్ళే, పుల్ల చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు అన్నీ.
ఈ పూల చిక్కులు, ఈ పూల చిక్కుళ్ళు,
ఈ ధనియాల చెట్ట ఏం చెప్తాను,
ఇవేమో ధనియాలు, కొత్తిమీర,
ధనియాలు కాదు కొత్తిమీర.
ఇదేమో పాలకూర, పాలకూరేనా ఏదో మొత్తానికి అయితే ఆకుకూర ఒకటి,
ఏమో ఇదిగో ఇదిగో ఈ రెండు ఆకుకూరలు, దీంతో పాటు ఇంకోటి ఉంది, చూపిస్తా.
కింద ఉంది తోటకూర,
ఇదిగోండి దీంట్లో కూడా ఒక ఆకుకూర ఉంది.
దీంట్లో ఏమో తోటకూర ఉంది, తోటకూర.
మూడు ఆకుకూరలు తెచ్చుకున్నాము, ఐడియా లేదే. వచ్చేసరి మిరపెత్తనాలు ఇట్లా అంటే ఆడ కొనేటప్పుడు ఇట్లా పెట్టమాకండి, మిరగాయలు చాలా పవర్ ఉంటాయి కదా, ఆ పవర్ దెబ్బకి అనేవి మొక్కలు నాటిన మొక్కలు చచ్చిపోతాయి అని చెప్పేసరికి అయితే విడిగా ఉంచు, ఇవన్నీ కలిపి పెట్టాము. అంటే ఈ మంట ఎక్కువ కదా అని చెప్పి ఇది విడిగా ఉంచి మొత్తం కలిపి పెట్టాము. ఇప్పుడైతే నాటబోతున్నాం చూడండి. బాబా ఏడికి వెళ్తున్నా?
మొత్తానికైతే ఈ ప్లేస్లో సాధ్యమైన వాటికి ఉన్న రాళ్ళన్నీ తీసేసాం. కానీ అప్పుడప్పుడు కానీ అప్పటికి కొన్ని కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి, అయ్యేం కాదులే అడ్జస్ట్ అయిపోతాయి. మొత్తానికైతే బెండెత్తనం నాటడానికి సాల్వ్ చేస్తున్నాం చూడండి. ఓకే, ఐదు ఐదు సార్లు వేసుకుందాం సరిపోతాయి, ఐదు ఐదు సార్లు సరిపోతాయి.
మూడా ఐదో ఇద్దు బావా. సరే రాలేదా? ఈ రాళ్ళని ఇటు ఎవరు వేసారు మళ్ళీ?
మొత్తానికైతే నాలుగు సార్లు రెడీ చేసాము.
సరిపోతుంది. బెండకాయలు ఫస్ట్.
ఫస్ట్ అయితే బెండకాయలు నాటుతున్నాం, ఎట్లా నాటాలో చూపిస్తాం.
ఉంచు రెండు రెండు కానీ మూడు మూడు కానీ
మొత్తానికైతే సగం నాటుతున్నాం, సగం ఉంచుతున్నాం. ఏం చేస్తున్నాం నాటుతున్నాం అంటే నాలుగు. సర్లే మొత్తానికి దేని ములుతాన్ని ఫస్ట్ బెండెత్తలు నాటుదాం. ముందు ఒక చిన్న కట్టేస్తున్నాం, ఒక్కొక్కటి జానగాయలో నాటుదాం. జాన
మూడు మూడే ఏ అంటే మూడు వేసినా ఒకటి మొలపనే రెండు మొలుస్తాయి, ఒకటి వేస్తే ఒకటి.
రెండు రెండు వేసి రెండు వేసేద్దాం. ఇది చూడండి దగ్గర పెట్టి రెండు ఎత్తున అయితే నాటాము. లైట్గా లైట్గా కొంచెం మట్టి అటుసది, గట్టి అదవకూడదు, పై పైన ఉంచాలి చాలు. ఎంత మృదుత్వంగా ఉంటే అంత సున్నితంగా ఉండాలి వీటితో. ఒకసారి అయితే సక్సెస్ఫుల్గా నేను నాటేసాను, రెండోసార్లు బుజ్జితో నాటేస్తా చూడండి. చూడండి ఇప్పుడు బుజ్జి అయితే రెండోసార్లు నాటబోతుంది బెండెత్తనాలు.
బావ అయితే ఫస్ట్ సాల్ అయితే పెట్టాడు కదా, నేను కూడా బావలాగే సేమ్ రెండు రెండు వేసుకుంటూ పెడుతున్నాను చూడండి స్ట్రైట్గానే. మళ్ళీ ఇంకో వంకర అయితే అంతే మెలుస్తుంది.
ఒక్కొక్కటి జాన గ్యాప్లో నాటుతుందండి చూడండి.
అంత అదిగినా కానీ పైకి రావయ్యి. ఇంకా ఈ నాటిన తర్వాత లైట్గా కొన్ని వాటర్ పోసుకొని రోజు పోస్తే
ఈ రకంగా అన్ని విత్తనాలు నాటాలి. ఒక్కొక్కటి ఒక్కో రకం నాటేటప్పుడు చూపిస్తాం ఇంకా. ఓకే అండి, మళ్ళీ ఇంకొకటి వీడియో చూపిస్తాను. పుల్ల చిక్కుడు హైట్గా ఉంటుందా, గోంగూర హైట్గా ఉంటుందా? పుల్ల చిక్కుడు హైట్ ఉంటుంది కదా,
పుల్ల చిక్కుడు హైట్ ఉండి తర్వాత గోంగూర, గోంగూర హైట్ తక్కువ ఎంత ఎత్తే వచ్చేది.
అయితే పుల్ల చిక్కుడు రెండేసి విత్తనాలు నాటుతున్నాం. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో
ఏంటి బాబాయ్
పుల్ల చిక్కుడు విత్తనాలు. రెండో రకం రెండో రకం విత్తనాన్ని నాటబోతున్నాం.
ఏందన్నీ వేస్తా ఒకసారి?
అన్నీ అవుతుంది కరెక్ట్ కదా. ఇప్పుడు ఇక్కడ
ఏంది బావ శీతనేమైంది?
నాకు మా ఆవిడికి ఫుల్ జ్వరం అండి, జలుబు అండి.
ఇంటికి వెళ్ళి చేసి కూడా పోవాల లేక ఒక
చూడండి బుజ్జి బోధ చేస్తుంది, బోధే
నాకు రాదు, నువ్వు చేయటం చూసి నేర్చుకుంటున్నాను.
గట్లేస్తుంది చూడండి బుజ్జి.
ఎలా చేసా?
బాగా చేసావు బుజ్జి. నాటు విత్తనాలు నాటు చూద్దాం. మీ
ఏడదాకా నాటే ఇందాక చెప్పు.
ఈ బోధి నాటాను, ఇప్పుడు నువ్వు ఇది ఇది ఆ మూడు నాటాలి.
మొత్తానికైతే ఇప్పుడు దాకా బెండకాయ పుల్లచిక్కుడు నాటాము. ఇప్పుడు గోంగూర నాటబోతున్నాం. గోంగూర విత్తనాలు నాటబోతున్నాం. గోంగూర విత్తనాలకి సాల్ట్ చేయకుండా పర్లేదండి, మామూలుగా వేసేసిన మొలిచేస్తా విత్తనాలు. అందుకని ఒకసారి తవ్వుతున్నాను లైట్గా లైట్గా తవ్వి.
ఏం బాగా సాలేదా గోంగూర విత్తనాలు? ఇదిగోండి గోంగూర విత్తనాలు. కన్ఫ్యూజ్ అవ్వమాకండి ఇవి.
ఇది విత్తనాలు అనేది సరిగ్గా మట్టిలో కలవాలని చెప్పి దీన్ని పైన వేసి లాగుతుంది.
టమాటాను అది మిరగాయలు వేద్దామా?
టమాటా మిరపకాయ టమాటా టమాటా రెండు సార్లు వేద్దాం. కొద్ది దగ్గర
ఏ రెండు సార్లు వేయండి బావా.
అవి ఎక్కువ వద్దు.
అదే
ఇప్పుడే ఇప్పుడైతే టమాటా విత్తనాలు నాటబోతున్నాను.
కొన్ని అయితే పడి కూడా మెలుస్తాయి.
పడి మొలిసాయి, బాగా మొలిసాయి, కానీ ఇటు నాటే విత్తనాలు కొన్ని మొలవు అసలు. అది చిత్రం.
అదే మరి
అది ఇంత కష్టపడి నాటుతామా, ఏదో ఏదో కారణం వల్ల మొలవు. కానీ పడి విత్తనాలు ఉంటాయి చూసారా, అవి ఊరనే మొలుస్తాయి. మొత్తంగా ఇది ఈ ప్లేస్ ఇంట్లో ఫస్ట్ రాళ్ళు ఎక్కువ ఉన్నాయి, మరి ఎట్ట మొలుస్తాయి ఏం కదా, కానీ అంత దేవుడి భారమే. ఇంకా అది చూడు చూడండి, మొత్తానికి టమాటా విత్తనాలు నాటబోతున్నాను. టమాటా విత్తనాలు ఇటు గొంతు
బావ నీకు కూరలో ఏ కూర అంటే ఇష్టం? గోంగూర.
అన్ని కూరలు ఇస్తాయి.
ఏంది రెండు అని చెప్పి ఇంకో పోత తీస్తున్నా.
టమాటా పాదులు కూడా రెడీ చేసేసాం. ఇప్పుడు మిర మిరపెత్తనం నాటబోతున్నాం.
మిరప విత్తనం ఒక్కో విత్తనమే నాటాలి.
అదేంటి బావా?
వీటి మెండు నాలుగు మెండుగు నాటితే మొక్కలు ఎదిగిరావు, మొక్కలు పెరగవు. తర్వాత వాడికి వచ్చే కాపు కూడా అంతకేం రాదు. అందుకని జాగ్రత్తగా ఒక్కొక్కటి నాటుకోవాలి.
జలుబు బాగా చేసిందా?
జలుబు అయితే విపరీతంగా చేసింది. చాలు ఈ విత్తనం.
సరే,
ఓకే అండి, మొత్తానికి అయితే మిరప విత్తనాలు ఒక్కో విత్తనం నాటాలి.
నాకు అస్సలు కాని రావట్లేదు, వీడియో తీస్తున్నాగా.
అదిగో ఒక్కో విత్తనాన్ని ఇటు పుల్ల చివరన పెట్టుకొని ఇట్లా గుచ్చితే మాయం.
ఆగా
ఇదిగోండి,
ఆగు బావా. ఎల్లో కలర్లో ఉన్నది.
ఇప్పుడు దాకైతే కొన్ని రకాల మొక్కలు నాటాం కదా. ఇప్పుడైతే తోటకూరలు నాటుదాం, పాలకూర మొక్కలు నాటుదాం.
అంటే ఇదిగో ఈ ప్లేస్ నుంచి అదాకా మూడు రకాలు వేసేయటమేనా ఇంకా?
ఈ ప్లేస్లో రెండు రకాల మొక్కలు వేద్దాం. అక్కడ నుంచి ఇక్కడికి రెండు రకాలు వేద్దాం.
చిమ్ముతావా అయ్యి?
తీటు తీటాను
ఇదిగో
అవి నల్లగా,
నా చేయి పడుతుంది. ఇదిగో
అదిగోండి అక్కడ. ఇంతవరకు
నల్ల విత్తనాలు వేసేసరికి ఇదిగో
ఇంతవరకు అయితే ఇంతవరకు అయితే ఈ ప్లేస్ వాడికి వేసేసాం. ఇప్పుడు ఈ ప్లేస్ ఇదిగోండి తోటకూర,
ఇదిగో క్లారిటీ వస్తుంది.
ఇదిగోండి తోటకూర.
ఇది క్లారిటీగా వస్తుంది. తెల్లగా ఉండేసరికి ఆ మూలం కూడా వేసేసా.
ఇప్పుడైతే తీగ మొక్కలు నాటిపోతున్నాం. బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ.
ప్లేట్లో చూపి ఒకసారి.
మీకు చూడండి, ఇదేమో కాకరకాయ, ఇదేమో చిక్కుడుకాయ, ఇదేమో బే సొరకాయ, బీరకాయ, దోసకాయ. అన్నీ మూడు మూడు మొక్కలుగా నాటుదాం. నాటుతున్నాం, రెండే రెండు నాటుతున్నాం. ఎందుకంటే ఇది చాలా పెద్ద పందిరేద్ది. ఇక్కడ ఒకటి,
ఏడ నాటిన బావ ఒకసారి చూపి.
ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇక్కడ ఇంకో నాటుదాం మూడు. ఇక్కడ ఈ ప్లేస్ వాటికి బీరకాయ. ఈ మొత్తానికి ఒక ఏడెత్తలు నాటుతాను. కొంచెం జరుగు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు మొత్తం ఇక్కడే నాటేశాను. ఈ ప్లేస్ వాడికి బీరకాయ,
ఏది కాకరగా ఏం బాబా కలర్లో ఉన్నాయి
ఈ పురుగు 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 పట్టకుండా పురుగు తినకుండా మందు కలిపారు.
పట్టకుండా ఉందా?
ఐదు విత్తనాలు నాటున్నా కాకరకాయ. ఒకటి, రెండు, మూడు,
చూపించిన అటు వాడోడు గుచ్చేది కూడా.
ఇదిగో నాలుగు,
ఈ వరస అంతా
ఇదిగోండి. ఇప్పుడైతే చిక్కుడుకాయ ఎక్కడ నాటింది
ఇక్కడ దాకా బా. మరి ప్లేస్ అంతా ఖాళీ కదా.
నాడదాం,
అవి ఎవరు అడుగుచ్చున్నావా?
పిచ్చాములే కానీ. ఒకటి, రెండు, మూడు,
ఈ లెక్కే మాకు.
ఒకటి, ఎక్కడ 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 ఒకటి.
అటైతే మనం పందిరేయాలి కదా తొందరలో.
ఎంతవరకు ఇటు పాందిరేయాలి.
ఇంకా చిక్కుళ్ళు నాటుతున్నా.
చుక్కుల్లో ఇప్పుడు ఎంతో కొంచెం
రేటు పెరిగిందా?
చిన్న రకం చుక్కుళ్ళు వచ్చినాయి,
చాలే బావా చిక్కుడుకాయలు. ఇంకా దోసకాయ ఉంది.
మొలిసాయి.
ఇంకా దోసకాయను
ఇప్పుడైతే ఇక్కడ దోస నాడు
ఈ రాళ్ళు తీసే కొంది వస్తానే ఉన్నాయి. దోశలు వేయటమా నాటమా?
ఒక ఐదు విత్తనాలు, పది విత్తనాలు రెండు ఒకటి వేస్తున్నాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఆరు.
ఈడ మొత్తానికి ఒక ఇత్తనం కాని వచ్చేసింది. ఇంకోండి దోశ,
అది
అయిగోండి
మట్లో కలిపేస్తాం. ఇంతవరకే దోస మొక్కలు. తోటకూర, కొత్తిమీర విత్తనాలు
మొత్తం బారు
గోగుడు వేసారు.
వచ్చేసరికి అమ్మమ్మ అంటే బావాల నాయనమ్మ, నాయనమ్మ వాళ్ళ చెల్ల, అంతేనా?
అంతే అంతే.
బావ మరి ధనియాల విత్తనాలు లాగా ఉన్నాయిగా,
దాన్ని కొత్తిమీర కాబట్టి ధనియాలుగా.
కిందకి బావా కాని రావద్దా? కాని వస్తున్నాయా? ఇక
ఇక చూపి చూపి
కింద చూపించు, నువ్వు వేసే ఎవరికి కాని వస్తున్నాయి? నాకు కూడా కానరాట్లేదు బావా. అయ్యో ఇప్పుడు కాని వస్తున్నాయి. నాలుగు ఇంజక్షన్స్ ఇప్పటికి ఇంజక్షన్స్ అయిపోయినాయి. ఇవాళ సండే, లెగవలేదు, చర్చికి వెళ్ళలేదు.
అంత అధ్వానంగా ఉంది.
ఇంకా చాలా ఇంకా ఆ ప్లేస్ అంతా ఏం చేయాలి బావా ఇప్పుడు
తోటకూర
మొత్తం? బావా వేసిన పట్టుకుంటా.
నాకైతే పాలకూర అంటే బాగా ఇష్టం, అందుకని చెప్పి ఇంకొంచెం నాడతాను.
అవి అసలు కాని రావట్లేదు. వాళ్ళు అడగాల ఏడేసావు అని అంటే ఏం చెబుతా
ఏడేసి అంటే నేలలో వేసాను చెప్పి
బావ? ఒక ఇతర నాకు కూడా కాని రాలేదు బావా.
అది నాకే కానీ అలా
ఏంటి చూపి ఒకసారి కవరు లోనా
ఏదో ఇది కూడా ఒక ఆకుకూరే.
ఏం పేరు?
వీటిని తడిపోయాలంట, తడిపోతే నేల కలుతాయి అంట. అందుకని చెప్పి ఇది ఒక రకమైన ఆకుకూర అంట. ఇది పెరిగాక చెబుతా ఏం ఆకుకూర నాకు తెలియదు.
మట్టిపోయొచ్చా దీని మీద? ఇప్పుడు నాటి వాటి మీద వాటర్ చిమ్మాలా మనం?
మట్టిలో కలిపేయటమే.
ఇది కొంచెం ప్లేస్ అనాల. బుజ్జి ఏమో అంతే నుంచొని చూస్తా వీడియో తీస్తుంది. పాపం సుబ్బు కష్టపడ్డారు ఏం చెబుతారు.
ప్రస్తుతానికైతే బుజ్జికి పోయి ఇప్పుడు ఏం పని రాదండి. ఇప్పుడు చూసింది కదా, తర్వాత చేసింది.
చేయకపోతే బుజ్జిని ఏం చేస్తారు?
Next time next time Bujji Bujji అంతే చేసిద్దిలే.
చేయకపోతే చేయకపోతే
నీకు నీళ్ళు చింపడానికి వచ్చా?
వచ్చు.
కళ్ళకి ఉండవచ్చుగా దా మరి. ఓకే అండి, ఇప్పుడు దాకా నేను నాటిన విత్తనాలకి బుజ్జి అయితే నీళ్ళు పెట్టబోతుంది. నీళ్ళు లైట్గా చల్లబోతుంది చూడండి. రోజు కొంచెం కళ్ళేపు చిమ్మటి చిమ్మాలి, చిమ్ము లైట్గా చిమ్మాలి, గట్టిగా చిమ్ము.
గట్టి చింపితే నా దగ్గర భయం పడుతుంది.
విత్తనాలు లేవలే, తడవాలి నేల. అటు ఒక్కచోట పడకూడదు, పలచంగా పడాలి.
ఇంకా
పలచంగా నీళ్ళు పడాలి.
అది ఆహా అట్లా ఫైనల్గా అయితే అనుకున్న పని అయితే మొత్తానికి నెరవేరింది.
ఇట్ట పడాలా?
ఇంకొక చిన్న ఆశ ఏంటంటే ఇప్పుడు దాకా నాటిన విత్తనాలన్నీ మొలకెత్తితే ఆ హ్యాపీనెస్ వేరండి. ఇప్పుడు దాకా కష్టం, ఇప్పుడు దాకా ప్రతి ఫలితం ఏంటంటే ఈ మొక్కలు రావటమే అండి. ఈ మొక్కలు చిగురించిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు ఫర్దర్గా ఒక వీడియోని చూపిస్తూ ఉంటాను, చూడండి.
కూర వండుకొని తింటాం.
<laughs> ఇక్కడ పండించిన పంటలు, కూరగాయల మొక్కలు అన్నీ ఏవైనా సరే బుజ్జితో వంట వండటం, కుకింగ్ వీడియోస్ చేయటం కానీ, ఛాలెంజెస్ చేయటం కానీ చేస్తూ ఉంటాము. మా కష్టం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సుబ్బు.